అంటే 3 నెలలు మేము కూడా ఎక్కువ మాట్లాడలేకపోతున్నాము. అభివృద్ధి మాట అటు ఉంచి పార్టీని అభివృద్ధి చేసుకోవడానికి ఆయన ఎక్కువగా పిలుపునిస్తున్నారు. ఎమ్మెల్యే అన్న గారికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, అన్న మీరు ఎంతమందినైనా పిలుచుకోండి, కానీ పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళని రాజీనామా చేసి రమ్మని చెప్పమనండి అని కూడా నేను సూటిగా ఎమ్మెల్యే అన్న గారికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా పదే పదే మన ఆఫీస్ గురించి, వైఎస్ఆర్సీపీ ఆఫీస్ గురించి, మరి మా అన్నగారి గురించి సైప్రస్ రెడ్డి ఆయన పదే పదే కబ్జా, పేకాట, అదేవిధంగా చిల్లర రాజకీయాలు అంటున్నారు. మరి ఈరోజు మీరు చేస్తున్న రాజకీయం ఏమి అని కూడా నేను ఆయన సూటి క్వశ్చన్ చేస్తున్నా. అన్న.
ఎమ్మెల్యే సుమారుగా 2.5 నెల అవుతా ఉంది. 2.5 నెలల కాలంలో మీరందరూ నేను ఏం చేశాను చాలా మంది అడుగుతారు. మొట్టమొదటిది, ఇన్ని సంవత్సరాలుగా నేను ఎన్నికల్లో వచ్చినప్పుడు మీరందరూ అడిగారు, మంచినీళ్ళ సమస్య ఉంది, మంచినీళ్ళ సమస్య ఉంది, నీళ్లు రావట్లేదు రోజు అని చెప్పినారు నాకు ఎన్నో కాలనీస్కి పోతే. అందువల్ల నేను ఆ రోజు కూడా చెప్పాను, రామ్ జల అనేటువంటి చెరువులో నీళ్లన్నీ కూడా పూర్తిగా విషమైపోయి ఉన్నాయి, దాన్ని పట్టించుకునేవాడు లేడు. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఆ నీళ్లన్నీ తోడి బయటికేసి కొత్త నీళ్లు ఆ చెరువులో నింపి ఇంటింటికి రోజు నీళ్లు ఇచ్చే ప్రయత్నం చేస్తానని మీకు అందరికీ హామీ ఇచ్చినాను. అదేవిధంగా ఎమ్మెల్యే అయిన మరుక్షణమే నేను, మీరందరూ వీడియోల్లో చూసి ఉంటారు, పెద్ద పెద్ద నీళ్లు, వర్షపు నీళ్లు, స్వచ్ఛమైన నీళ్లు కొండల్లో నుంచి మెల్లిగా చెరువులోకి చేరుతా ఉన్నాయి. కొద్దిగానే నిండింది, ఇంకొక 15 రోజులు గడిస్తే చెరువు మొత్తం నిండిపోతే వచ్చే వేసవికి మనకు నీళ్ల సమస్య లేకుండా చేసినాను. ఈరోజు రామ్జలా చెరువు బ్రహ్మాండంగా రాముడి బాణంతో పడి మొరిసినటువంటి చెరువు ఈరోజు బ్రహ్మాండంగా కలకల్లాడుతా ఉంది. ఇది నేను చేసిన అభివృద్ధి కాదా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను.